హాయ్ మిత్రులారా, నమోబుద్ధాయ్. ఈ మధ్యకాలంలో కొన్ని కాంట్రవర్సీ విషయాలు నడుస్తున్నాయి. అయితే నేను చరిత్రను మాత్రమే పరిచయం చేస్తాను. చరిత్రను పరిచయం చేసే క్రమంలో మొన్న ఒక విషయాన్ని నేను మీ ముందర ఉంచాను. అంటే ఈ మార్వాడీలు ఇండో ఇరానియన్లు ఇక చరిత్రలో తెలుస్తుందని చెప్పేసి ఒక చరిత్రను మాత్రమే చెప్పాను. అది మీరు ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా వేరే ఏ దానికి సంబంధించిన ఏ శాఖలైనా మీరు అడిగి తెలుసుకున్నా అది నిజమే ఉంటుంది. అంటే నేను చరిత్రను మాత్రమే పరిచయం చేస్తాను, ఎక్కడ కానీ లేకపోతే కలుపుతాలు చెప్పడం, లేకపోతే ఇంకో మతాన్ని కించపరచడం అవి నా వద్ద ఉండవు. మ్యాక్సిమం నా పోరాటం అంతా ఎట్లుందంటే, అయ్యా మా నిర్మాణాలు ఆక్రమించుకున్నారు, మా నిర్మాణాలు ఆక్రమించుకుంటే మావంటే నేను సంపాదించింది కాదు, మన పూర్వీకులు దేశ చరిత్రలో ఈ దేశ చరిత్రలో పూర్వీకులు వాళ్ళు కష్టపడి వాళ్ళు ఒక సిద్ధాంతం కోసమో లేకుంటే ఒక భావజాలం కోసమో లేకుంటే ఒక భక్తి పరంగానో నిర్మించుకునేటివి దాన్ని వక్రీకరణ చేసి ఈరోజు మీరు ఆక్రమించు ఆ విషయాన్ని అంటే మేము దాన్ని వ్యతిరేక అంటే వాళ్ళని హించ ఇతర మతాలను కించపరుస్తలేము, ఉన్నది మాత్రం చరిత్రని చెప్తున్నాం, పరిచయం చేస్తున్నాం. ఒక ఈ నిర్మాణం ఇది, ఈ శాసన ఆధారంగా ఇట్లా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ సందర్భంలో నేను చరిత్రనే చెప్తా అని చెప్పడానికి ఇది చెప్తున్నా. అంటే నేను ఏదో సందిట్లో సడేమియా జొరబడాలనో లేకుంటే ఇంకొక అగ్నికి ఆజ్యం పోయాలన్న ఉద్దేశం నాది కాదు. ఎక్కువ చర్చలు జరుగుతున్నప్పుడు ఒక టాపిక్ తీసుకుని చెప్పాను. అయితే దాన్ని చాలా వైరల్ అయిపోయి మన వాళ్ళు మరి చరిత్ర ఏం చదువుకున్నారో మరి ఏం లేదో తెలియదు, ఒకటే దాడులు దండయాత్ర అంటే ఎట్లా అంటే పూర్తి దాని కామెంట్లు చూస్తే మార్వాడీలు ఇండో ఆరియన్లు ఇండో ఇరానియన్లు అంటారు అని చెప్తే వీళ్ళు ఎక్కలేని దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చినావా, దేశాన్ని నాశనం చేయడానికి వచ్చినావా, ఎన్నెన్నో ఒక అమనాభూతులు కామన్. అంటే నేను దానికి ఏం ఫీల్ అవుతలేను, కానీ ఇంకెప్పుడు తెలుసుకుంటారు చరిత్ర, ఇంకెప్పుడు మనము మన దేశ చరిత్ర తెలుసుకుంటారు, ఇంకా మనం అంధకారంలోనే ఉందామా? సో ఈరోజు మీకు ఒక విషయాన్ని నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఈ ఈ మార్వాడీల కాన్సెప్ట్ వచ్చినాక నాకు బలంగా ప్రశ్నించిన ప్రశ్న ఏంటిదంటే, నీకు దమ్ము ధైర్యం లేదా, నువ్వు రోహింగ్యాలని ఎందుకు ప్రశ్నిస్తలేవు, రోహింగ్యాల జోలికి పోతే నిన్ను ఏమన్నా చేస్తారనే, కొడతారనే చంపుతారనే వాళ్ళ జోలికి ఎందుకు? నేను నేను ఇంత పెద్ద మెజారిటీ సమాజాన్ని ప్రశ్నిస్తున్నాను, ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో తలదాచుకున్న ఒక జాతి గురించి మాట్లాడని నాకు అట్లా ఉండదు. కానీ చరిత్ర మాత్రం చెప్తా. చాలామంది రెచ్చగొడుతుంటారు, రెచ్చగొడుతున్నప్పటికి కూడా నేను చరిత్రని పరిచయం చేస్తుంటా. అయితే ఇక్కడ అసలు రోహింగ్యాలు, మార్వాడీసు అండ్ బ్రాహ్మణ సమాజం వీళ్ళు ఎక్కడ వాళ్ళు చరిత్ర ఏం తెలుస్తుందంటే వీళ్ళందరూ ఇండో ఇరానియన్లు అనే విషయం తెలుస్తుంది. ఈ ఇండో ఇరానియన్లే మన దేశంలోకి వలసలు వచ్చారు. వీళ్ళంతా వలస జాతులే. ఇన్నాళ్ళు మనం ఏమనుకుంటే బ్రాహ్మణుల్ని మాత్రమే ప్రశ్నిస్తూ వస్తున్నాం కదా. వాస్తవానికి చెప్పాలంటే ఇంకో విషయం కూడా, వైశ్యులలో తెల్ల వైశ్యులు, నల్ల వై నల్ల కోమట్లు. ఇక దక్షిణ భారతదేశంలో ఉన్న కోమట్లు మాత్రం స్థానికులు. ఉత్తర భారతదేశంలో ఉన్న వైశ్యులు కూడా ఇండో ఆర్యన్లే. అంటే మనం చరిత్రలు చూసుకుంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు పై సామాజిక వర్గాలు వాళ్ళ వాళ్ళనే పెట్టుకుని కింద ఉన్న శూద్ర జాతిని శూద్ర జాతిని భారతీయులు అంటే హిందూ మతాన్ని క్రియేట్ చేశారనేది మనకి తెలుస్తుంది ఈ సందర్భంగా. అయితే వీళ్ళు నిజం చెప్పాలంటే వాళ్ళకి మనకు ఏంటి సంబంధం, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు ఇక్కడికి, ఎట్లా వచ్చారు అనే విషయానికి వస్తే, ఇక్కడ ఒకవేళ వచ్చి ఇక్కడ స్థిరపడి కొన్ని ఏళ్ల తరబడి అవుతుంది కదా, ఇక్కడే జీవితాలు, ఇక్కడే వాళ్ళు మరణించారు, కొన్ని తరాలుగా పనిచేస్తున్నారు కదా ఇక్కడ. మరి ఇంకా ఏర్పాటు వాదం ఏంటిది, ఇంకా వాళ్ళని కొత్తగా బయట వాళ్ళకి ఎందుకు చూస్తున్నారనే ప్రశ్న కూడా వస్తుంది. ఇక్కడ మనకు చూస్తే ఇప్పుడు నేను నా గురించి ఒక మాట చెప్పాలి. ఇప్పుడు నా పేరు బండపల్లి శివారెడ్డి, మాది బండపల్లి. నే మా మా ఇంట్లో మా ఊళ్ళో అంతా వాస్తవానికి మా ఊళ్ళు మా ఊరు పోతే మాది పూర్వీకులు, మా పూర్వీకులు బండపల్లి నుంచి వలస వచ్చారు కాబట్టి బండపల్లి అని పేరు. బండపల్లి బండపల్లి అంటారు మా చుట్టుపక్కల గ్రామాలలో. నేను నాకు ఇంటి పేర్లు, ఈ కుల గోత్రాలు ఇవన్నీ ఈ శివారెడ్డి దోక కూడా నేను చాలా సందర్భాలు చెప్పా, ఎందుకు పెట్టుకున్నా అనే విషయాన్ని పక్కన పెడితే నేను బండపల్లే పెట్టుకున్నా పేరు ముందర. ఎట్లంటే తమిళనాడు కల్చర్ అంటే గోత్రాలు ఉండవు, ఊరు పేర్లు అవి ఉంటాయి, అవి తండ్రి పేర్లు ఉంటాయి, తల్లి పేర్లు ఉంటాయి. సో ఇక్కడ బండపల్లి పెట్టుకున్నా అంటే నన్ను ఎంతసేపు ఉన్నా మా పూర్వీకుల్ని, నేను చనిపోయినా మా పిల్లలకైనా, మా అన్నదమ్ములు ఎనిమిది మంది అన్నదమ్ములు మేము, ఎనిమిది తొమ్మిది మంది కూడా చచ్చిపోయారు. అయితే ఎనిమిది మంది అన్నదమ్ములు బండపల్లి అంటారు. ఎప్పటికైనా బండపల్లి అంటే మా పూర్వ వచ్చిన ప్లేస్ని ఎప్పటికీ మర్చిపోలేము. అలాగే ఇక్కడ కూడా నాగరికతలు మన దేశంలో ఎలా ఉన్నాయంటే సింధు నాగరికత, మెసపటోమియా నాగరికత, ప్రాచీన నాగరికతలు Sindhu, Mesopotamia, Greek and China, ఒక ఐదారు ప్రాచీన నాగరికతలు. తర్వాత దానిలోంచి ఒక పది నాగరికతలు పుట్టుకొచ్చాయి. అందులో పర్షియన్ నాగరికత కూడా ఉంది, అంటే ఇరాన్ ప్రాంతానికి సంబంధించిన ఒక నాగరికత.
అయితే వీళ్లకు మనకు ఏంటి సంబంధం అంటే చాలా రాకపోకలు మామూలుగా ఊర్లన్నాక, గ్రామాలన్నాక, ప్రాంతాలన్నాక వ్యాపార లావాదేవీల కోసం రాకపోకలు కామన్. అది ఆ కాలంలో సిల్క్ రోడ్డు మన దేశం మీద ఇట్లా సిల్క్ రోడ్డు అంటే అప్పట్లో మొత్తము భూమధ్య రేఖ లెక్క కనపడుతుంది అది. అంటే సిల్క్ రోడ్డు చాలా దేశాలని కలుపుకొని అది దాన్ని అశోకుడు చాలా రిపేర్ చేయించాడు, అశోక కాలంలో వచ్చిందని చెప్తారు అది చెప్పాలంటే. సరే, అప్పటికి కూడా ఆ రోడ్లంపడి వర్తక వాణిజ్యాల కోసము చాలా మంది ఇట్లా ఆ నాగరికత నుంచి ఈ నాగరికతకు సంబంధించిన తెగలు వాళ్ళు లావాదేవీలు జరుపుకునే క్రమంలో వెళ్ళేవారు. మధ్యన మన భారత భూభాగం మీదనే పోవాలి. దాదాపు హిమాలయ పర్వతాలు బెల్ట్ మొత్తం కాశ్మీర్ పడి ఇట్లా పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాన్ మీదకి వస్తే రోడ్డు అది. అది లత చైనా పోతుంది ఇక ఇటు ఇటు పక్క. సో ఇంత పెద్ద రోడ్డు మీద చాలా లావాదేవీలు ఉంటే చాలా మంది వలసలు వచ్చిండ్రు, దానికి అభ్యంతరం లేదు ఇక్కడ. కానీ మనకు వాళ్ళకు అధికారికంగా సంబంధాలు ఎప్పుడు ఏర్పడ్డాయి అంటే ఇండో ఇరానియన్లకు మనకు అధికారికంగా ఎప్పుడు ఏర్పడ్డాయి? వాళ్ళు మన దేశానికి ఒక విధంగా చెప్పాలంటే ఎలా మన దేశానికి వాళ్ళు మన కల్చర్లోకి వచ్చారు అనే విషయానికి చూస్తే చంద్రగుప్త మౌర్యుడి కాలం నుంచి మనకు కనపడుతుంది. చంద్రగుప్త మౌర్యుడి కాలంలో ఆయనకు ఈ అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. పర్షియన్ నాగరికత అని గ్రీకు అలెగ్జాండర్ వచ్చి ఆక్రమించుకొని అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఆయన ఎవరిని? పర్షియన్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. అది గ్రీక్ కల్చర్లోకి వచ్చింది. అంతకుముందుకు పర్షియన్ నాగరికత వేరు, తర్వాత గ్రీకు నాగరికత అంటే చంద్రగుప్త మౌర్యుడు వచ్చేసరికి అక్కడ గ్రీక్ కల్చర్ వచ్చేసింది. ఇక్కడ ఇరాన్ మొత్తం, ఇరాన్ ఇరాక్ ఆ ప్రాంతాలలో. అప్పుడు ఈ చంద్రగుప్త మౌర్యుడు మెగ్ అక్కడ ఉన్న గ్రీకు రాయబారి అమ్మాయిని కూతుర్ని పెళ్లి చేసుకోవడం వల్ల ఆయనకు ఈ గాంధార రాజ్యాన్ని గిఫ్ట్గా ఇచ్చారని చరిత్ర చెప్తుంది. నేనేం దగ్గర చూసినది కాదు, కానీ చరిత్రలో అది కనపడుతుంది. అంటే ఇక్కడ ఏమి ఆయనకు మన నాగరికతకు మన కల్చర్కి సంబంధం. ఇప్పుడు మన నాగరికత, మన సింధు ద్రావిడ నాగరికతలు మనకు రెండు వస్తాయి ఇక్కడ. ఈ రెండు మెర్జ్ అయినాయి, మహాజనపదాలు క్రియేట్ చేసుకున్నాయి. తర్వాత రాచరిక వ్యవస్థ వచ్చినా కూడా ఇవన్నీ మన కలిసి మెర్జ్ అయిన నాగరికతలు ఇవి. కానీ అలాగే అక్కడ ఉన్న కొంత నాగరికత మనకి మన వాళ్ళు పోయి, వాళ్ళు రాలేదు, మన వాళ్ళే అక్కడ పోయి పరిపాలన చేశారు, అక్కడ బుద్ధిజాన్ని ప్రమోట్ చేశారు. ఇక్కడ ఇరాన్ ప్రాంతంలో వెళ్ళి మన రాజులే అశోకుడు ఏకంగా అక్కడ పోయి మొత్తము మహాస్థవిరులను ఏర్పాటు చేశాడు. ఈరోజు మనం మొక్కుతున్న మహాదేవ్ శివుడు ఎవరో కాదు, అక్కడి ప్రాంతం వాడే. శివ కల్చర్ ఎక్కడిది, మహాదేవ్ అనే పాత్ర ఎక్కడ వస్తుందో కాశ్మీరు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఆయన ప్రమోట్ చేసిన వ్యక్తి. ఆయననే తర్వాత కుషాన్ చక్రవర్తులు వాళ్ళ ప్రాంతం వాడు కాబట్టి ఆయనని చైత్య స్తూపాల్లో ఆయన శిల్పాలు చెక్కించారు. తర్వాత ఇప్పుడు మనం ఆయనని శివుడు మహాదేవ్ అని మనం కొలుస్తున్నాం. కానీ ఆయన ఒక స్థవిర మహా బుద్ధిస్ట్, ఆయన బుద్ధిస్ట్ మాంక్.
సో ఇక్కడ ఎప్పుడైతే అక్కడ పోయిన తర్వాత మన వాళ్ళు బౌద్ధాన్ని అక్కడ ప్రమోట్ చేశారు. తర్వాత కాలంలో అశోకుడు తర్వాత తర్వాత ఒకటో శతాబ్దం వచ్చేసరికి అక్కడ బౌద్ధం చాలా బలపడింది. బౌద్ధం బల బలపడింది. మనం చూస్తుంటే పెద్ద పెద్ద నిర్మాణాలు ఆఫ్ఘనిస్తాన్లో, మన పాకిస్తాన్లో పెద్ద పెద్ద స్తూపాలు నిర్మాణాలు మనం చూస్తాం. అయితే కుషాన్ చక్రవర్తులు అక్కడ ఈ ఎక్కడైతే ఈ పర్షియా చెప్తున్న ప్రాంతము అటుపక్క అంత చుట్టూ అంటే కొన్ని చాలా వస్తాయి, కజ టర్కీ, కజకిస్తాన్, కజకిస్తాన్ ఇంకోటి ఏదో దేశాలు వస్తాయి. ఇప్పుడు అన్ని నాలుగైదు దేశాలు వస్తున్నాయి. అప్పుడంతా ఒకటే రాజ్యం ఒక ప్రాంతం కిందే ఉండేది, పర్షియా ప్రాంతం అని వాళ్ళు దాన్ని, పెద్ద ప్రాంతం పెద్ద రాజ్యం అది. సో మన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి లావాదేవీలు జరిగాయి. కానీ మన వాళ్ళు పోయి అక్కడ స్థిరపడలేదు. బాగా గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళు పరిపాలన చేశారు. వీలైతే అక్కడ రాజులకి సామంత రాజులు ఏర్పాటు చేశారు, అక్కడ పరిపాలన చేయించారు, అన్ని చేశారు. ఆ సాంస్కృతిక సాంప్రదాయ కట్టుబాట్లు అన్ని వాళ్ళకి చెప్పారు. వాళ్ళు అక్కడ ఉన్న ప్రజలు కూడా మమేకమయ్యారు, అన్ని బాగానే ఉంటాయి. తర్వాత వీళ్ళు ఏమైందంటే అక్కడ ఉండే వాళ్ళు ఒక అవకాశం కోసం ఎదురు చూశారనేది చరిత్ర తెలుస్తుంది. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళే ఆ ప్రాంతంలో వచ్చి వాళ్ళని ఇండో ఇరానియన్లు, ఇండో ఇరానియన్లు అనే పేర్లు ఎందుకు వచ్చాయంటే ఈ సంబంధాల వాటినే. ఇక్కడ మన దేశానికి అక్కడున్న దేశానికి సత్సంబంధాలు ఉండి తర్వాత కాలంలో ఏమైపోయిందంటే పూర్తిగా అశోకుడు తర్వాత కుషాన్ చక్రవర్తుల తర్వాత మెల్లిమెల్లిగా అక్కడ రాజ్యాలు కనుమరుగైపోయాయి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడ వేరే మళ్ళీ జొరాజ్యం బలపడింది, మళ్ళీ అక్కడ బ్రాహ్మణ వ్యవస్థ బలపడింది. బలపడిన తర్వాత ఏడు ఎనిమిది శతాబ్దాల తర్వాత మళ్ళీ అక్కడ ఖురాన్ బలపడింది. ఈ ఖురాన్ బలపడినప్పుడు ఆ ప్రాంతంలో చాలామంది ఆ యొక్క ఖురాన్ని ఇష్టం లేక, ఆ ఖురాన్ గ్రంథాలని ముస్లిం దానిని ఇష్టం లేక, లేకపోతే ముస్లింలలో కూడా ఉండి కూడా కొంతమంది ఇష్టం లేక చాలామంది వలసలు వచ్చారు. లక్షల మంది వలసలు వచ్చారు. ఈ లక్షల మందులలో చాలా తెగలు ఉన్నాయి, చాలా జాతులు ఉన్నాయి. దేశంలోకి, మన దేశంలోకి కాదు విదేశ దేశాలకు ఇప్పుడు చూస్తుంటే మనకు వీళ్ళంతా ఎవరు, మన రోహింగ్యాలు ఎక్కడ వాళ్ళు అంటే అక్కడ వాళ్ళు. రోహింగ్యాలు బర్మా, ఈ రోజున మయన్మార్, ఇప్పుడు మయన్మార్గా మార్చారు. ఈ బర్మా దేశంలోకి ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం అక్కడికి వచ్చారు. వాళ్ళు వచ్చి అక్కడ స్థిరపడ్డారు. అంటే బంగ్లాదేశ్కి కొంత, మయన్మార్లోకి కొంత పూర్తి స్థిరపడిపోయి వాళ్ళు ఉంటే బుద్ధిస్టు దేశం కాబట్టి అది వాళ్ళు క్లారిటీగా, అయ్యా మీరు వలసవాదులే, మీ కల్చరు మీ సిస్టమ్ వేరు, మా ప్రాంతంలో మీరు మైనార్టీగా ఉండండి, అంటే మైనార్టీలుగా ఉండండి అనే విషయంలో ఇప్పుడు మన దేశంలో ఇప్పుడు క్రైస్తవులకు ఇస్లాంలకు మైనార్టీలుగా ఎందుకు ప్రకటిస్తున్నారు?
మైనారిటీగా ఉండండి, మీకు ఈ దేశంలో కొన్ని హక్కులే వర్తిస్తాయి, పూర్తి హక్కులు వర్తించవని. మన దేశంలో ఎట్లా ముస్లింలకి అయితే ఎట్లా వర్తిస్తుందో అట్లాగే బర్మా దేశంలో కూడా ఒక వాళ్ళ కొన్ని హక్కులు ఇస్తే వాళ్ళు ఒప్పుకోలేదు. మేము సమాంతరంగా అవసరమైతే వాళ్ళు దాడులకు దిగారనేది చరిత్ర చెప్తుంది. సో మయన్మారు దేశము ఈ యొక్క రోహింగ్యాలని బయటికి పంపించింది అనేది చరిత్ర చెప్తుంది. బయటికి పంపించింది, వాళ్ళు మిగతా మిగతా ప్రాంతాల్లోకి వచ్చారు, మొత్తం మీద చాలా మారణహోమం జరిగిందనేది చరిత్ర తెలుస్తుంది. అలా వలస వచ్చిన వల్ల రోహింగ్యాలు ఇక్కడ ఇండియాలోకి వచ్చారు. అలాగే ఇంకా పక్కన బంగ్లాదేశ్ చాలా ప్రాంతాల్లోకి వెళ్ళారని చెప్తున్నారు. అయితే ఇక్కడ వీళ్ళంతా వలసవాదులే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే అప్పటికి వచ్చిన వాళ్ళు దీనిలో చాలా మంది బ్రాహ్మణులు కానీ ఈరోజు మనం చూస్తున్న రాజస్థాన్లో రాజస్థాన్లో ఉన్న వాళ్ళంతా ఇండో ఆర్యన్లు అని చెప్తున్నారు. రాజస్థాన్ రాష్ట్రంలో ఉండే వాళ్ళు మెజారిటీ ప్రజలు ఇండో ఆర్యన్లే, అంటే ఇండో ఇరానియన్లు, ఆర్యన్లు కాదు, ఇరానియన్లు చెప్తున్నారు. అంటే వీళ్ళందరూ మన దేశానికి వలస వచ్చారని చరిత్ర చెప్తుంది. ఇప్పుడు వీళ్ళు ప్రశ్నించేది ఏంటంటే రోహింగ్యాలని దాడులు చేయాలా, వాళ్ళని ఎలగొట్టాలన్నప్పుడు అదే పద్ధతి మీకు కూడా వర్తిస్తుంది కదా. సరే, వాళ్ళు దాడులు చేస్తున్నారు, మారణహోమం చేస్తున్నారు అనేది ప్రభుత్వం పరిధిలో. వీళ్ళు వీళ్ళు మాట్లాడేది ఏమంటే ముస్లింలను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు, ముస్లింలు దాడులు చేస్తారని మాట్లాడుతున్నారు. అంటే ఎక్కడైనా కూడా వాళ్ళకు న్యాయం మీకు న్యాయం ఉండదు. ముఖ్యంగా దేశంలో ఈ యొక్క ఈ మూడు జాతులు బయట దేశం బయట నుంచి వచ్చిన జాతులే అని చెప్పడానికే నేను ఈ లైవ్ ఇస్తున్నా. అంటే ఇది చరిత్ర, ఏదో నాకు వక్రీకరణ చేయాలనో లేకపోతే కల్పించి చెప్పాలని కాదు. మీరు ఎంక్వైరీలు చేసుకోండి, సెర్చ్ చేసుకోండి. ఈ యొక్క మార్వాడీస్ కానీ రోహింగ్యాలు కానీ బ్రాహ్మణ వ్యవస్థ కానీ ఎక్కడి నుంచి వచ్చారు, ఏ వీళ్ళు ఏ ప్రాంతం వాళ్ళనేది మీరు చూసుకుంటే, కాబట్టి ఇక్కడ వాళ్ళు ఎప్పటికైనా వలసవాదులే అన్న విషయాన్ని చెప్పడానికి ఈ లైవ్లోకి వచ్చాను మిత్రులరా. ఈ దేశంలో బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది నిన్ను మాట్లాడుతుంటే బ్రాహ్మణులందరూ చాలా ఫీల్ అవుతున్నారు. నేను చెప్పేది చెప్తాను, ఈరోజు గుళ్ళల్లో పూజలు చేసే పూజారులందరూ విదేశీయులు కాదు, గుర్తుపెట్టుకోండి బాగా. ఈరోజు గుళ్ళల్లో పూజలు చేసే పూజారులు గుడిని శుభ్రపరిచి ఆ స్తూపాలను కడిగి, అంటే లింగాలను కడిగి, ఆ తర్వాత ఆ వాటికి గుడిని శుభ్రంగా కడిగి పూజలు చేసి అలంకరణ చేసి, వీళ్ళందరూ ఈ దేశ మూలవాసులే, ఈ దేశ మూలవాసులే. వైదికులు అంటే మెయిన్గా వ్యవస్థ వాళ్ళు పైన ఉంటారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్గనైజేషన్లు మెయింటైన్ చేస్తుంటారు. ఎవరు? ఇండో ఇరానియన్లు. వాళ్ళు వ్యవస్థలని శాసిస్తుంటారు. వాళ్ళు గుళ్ళల్లో ప్రసాదాల కోసము గుళ్ళల్లో శుభ్రం చేసి ఆ పనులు వాళ్ళు పెట్టుకోరు. వాళ్ళు వాళ్ళకేం అవసరము దేశం వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు? కాబట్టి వీళ్ళ డిఎన్ఏ వేరే ఉంది, వీళ్ళ సిస్టమ్ వేరే ఉంది, అది తెలియజేస్తున్నాం అంతే చరిత్రని. ఇప్పుడు మేమందరం వీళ్ళందరూ గో బ్యాక్ వెళ్ళిపోమని చెప్పి నేను అన్నాను. దానికి నేను చాలా మంది అంటారు ఆ మార్వాడీలు వెళ్ళిపోవాలి, బ్రాహ్మణులు వెళ్ళిపోవాలి అంటే తప్పది, ఆ మాట అనకూడదు. నీవు చేతగానప్పుడు వాళ్ళు ఎవరో బయట వాళ్ళు వచ్చి డెవలప్ అయినారంటే అది నీ అసమర్థత అంట నేను. నువ్వు ఆర్థికంగా వ్యాపార సిస్టంలో లాభం పొందండి, మీరు కూడా బిజినెస్లో పోటీ పడండి అని చెప్పి చెప్తున్నా నేను వాళ్ళకి. ఈరోజు దేశం మూలవాసులు తొంభై శాతం మంది మూలవాసులు ఉన్న ఈ దేశంలో మైనార్టీ ప్రజలు పది శాతం ఉన్న వాళ్ళు, పది కూడా మూడు నాలుగు శాతం ఉన్న వాళ్ళే దేశాన్ని శాసిస్తున్నారు అంటే బాధ అనిపించదా? బాధ అనిపించినప్పుడు ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తారు. అదే స్థాయిలో మన వాళ్ళని కూడా మేము జాగృతం చేస్తాం, అరే మీరు కూడా బాగుపడండి, వాళ్ళతో పోటీపడి అన్ని రంగాల్లో ఇప్పుడు రాజ్యాంగం హక్కులు ఇచ్చింది, అన్ని రంగాలలో మీరు పోటీ పడండి అని చెప్తాం. అంతేగాని వాళ్ళు వెళ్ళిపోవాలి. ఒక మాట, చైనా మయన్మార్లో రోహింగ్యాలు చేసిన మారణ హోమం మీరు చూశారా? అంటే వాళ్ళు పూర్తి దేశాన్ని ఇప్పుడు ఎట్లుంది, శ్రీలంకలోకి ఇక్కడ తమిళన్స్ వెళ్ళి పూర్తి రాజ్యాధికారం కావాలంటే ఎట్లా ఇస్తారు? ఇప్పుడు ఎంతైనా మీ ఊర్లోకి ఒక కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇస్తారు, అది ఎక్కడైనా న్యాయం న్యాయమే. అవకాశం ఇచ్చినప్పుడు అవకాశం తీసుకోవాలి, అంతేగాని వచ్చి ఆక్రమించుకుంటే ఇప్పుడు వైదికులు ఇప్పుడు ఆక్రమించుకుంటే ఆక్రమించుకుంటే పోరాటాలు జరుగుతాయి మన దేశంలో కూడా. అట్లా ఇక్కడ జరిగినట్టు అక్కడ చేయాలంటే ఎట్లయితుంది? మయన్మార్లో వాళ్ళు జాగ్రత్త పడ్డారు, బుద్ధులు జాగ్రత్త పడి మంచిది కాదు వెళ్ళండి అని చెప్పారు అంతే. అంటే ఎప్పుడైతే వాళ్ళ ఉనికికి దెబ్బ వస్తుందో ఆటోమేటిక్గా మేలుకుంటారు. అయితే మన దేశంలో ఏం చేశారంటే తెలివితో దెబ్బ కొట్టారు. అంటే విద్యా వ్యవస్థలను ధ్వంసం చేసి అసలు విద్య చదువుకుంటే నాలుకలు కోశారు, చెవు వాళ్ళు మాట్లాడే విధానం ఏదైనా వింటే చెవులో సీసాలు పోసిన సందర్భాలు ఉంటాయి. అంటే చాలా పగటిబందిగా దెబ్బేశారు. కాబట్టి మయన్మార్లో అది జరగలేదు, మయన్మార్లో అది జరగనివ్వలేదు, అది సాధ్యం కాలేదు. అది అంటే ఇక్కడ అది ఆ ప్రాంతానికి సంబంధించిన ఇష్యూ. వేముల రవీందర్ గారు, ఇప్పుడు దాని గురించి మనము ఆ దేశాల్లో మన పౌరులం కాదు, ఆ దేశం గురించి మాట్లాడుకుంటే మనకు వచ్చేది ఏం లేదు. మనం ఏంటి చెప్తున్నాం అంటే కేవలం సబ్జెక్ట్ చెప్తున్నాం. రోహింగ్యాలు కూడా ఒకనాటి ఇండో ఇరానియన్లే అని చెప్తున్నా, అలాగే ఇండో ఇరానియన్లు మన దేశంలో కూడా ఉన్నారు అనేది చెప్తున్నా. ఇక్కడ ఎవరైతే రోహింగ్యాల మాదిరి హింసాకాండను ప్ర స్టార్ట్ చేస్తే వాళ్ళని కూడా సేమ్ ఇదే వాళ్ళకి రోహింగ్యాలకు జరిగిన విషయం మన వాళ్ళకు కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉంది, మంచిగా పాలన జరుగుతుంది. ఇక్కడ మనం చేయాల్సిందల్లా ఏంటిది, స్వశక్తితో ఎదగాలి, దేశం పురోగతికి పో పాటుపడాలి, ఆర్థిక పరంగా బిజినెస్ రంగాలలో పోటీపడాలి. అందరూ మేమే అన్ని రంగాల్లో మేమే ఏంటంటే కొంతమంది పెట్టుబడి కొందరు కొందరి చేతుల్లోనే, వ్యవస్థలన్నీ కొందరి చేతుల్లోనే ఉండడం ప్రజాస్వామ్యం సిస్టమ్ కాదు అది. దాన్ని ప్రశ్నించాలి. అలాగే వ్యాపార రంగంలోకి అందరూ వెళ్ళాలి. వాడు బాగుపడినాడు కదా, వాళ్ళు ఎక్కడో వచ్చి ఏ నుంచో వచ్చి బాగుపడినాడు అనే ఏడుపులు మనకు కరెక్ట్ కాదు. మనము వాళ్ళతో పోటీ పడాలి. ఇప్పుడు బాడిగకి ఇచ్చింది ఎవరు రెంట్కి? తెలంగాణ వాళ్ళే.
నీ ప్రాంతం వాళ్ళ వాళ్ళకి బాడీకి ఇచ్చి అన్ని స్థలాలు కేటాయించి అన్ని చేసినప్పుడు మనమే ఇచ్చి వాళ్ళకి మళ్ళీ వాళ్ళ మీద బాధపడేది. మనం కూడా అన్ని రంగాల్లో పోటీ పడాలి, వాళ్ళకన్నా బిజినెస్లో ఇంకా ఉండాలి, సొంతం ఎంతైనా సొంత ఆలోచనలు ఉండాలి, స్వలాభం సొంత ఊరు అనేది సిస్టమ్ ఉండాలి. కాబట్టి మనం గెలవలేక వాళ్ళ మీద బాధపడడం కాదు. నేను చెప్పేదల్లా ఏంటంటే, నేను ఒకటి చరిత్ర చెప్పడానికి మాత్రమే ఈ లైవ్లోకి వచ్చాను. చాలామంది ఫీల్ అవుతున్నారు ఏంటంటే, ఆ మమ్మల్ని విదేశీయులు అంటారా, మార్వాడి వ్యవస్థను ఎట్లా అంటారు అంటే ఉన్నది చెప్తారు అంతే. చరిత్రని చరిత్రనే చెప్పాలి. ఎవరు వలస వచ్చారు, ఎవరు బయటోళ్ళు అని చెప్పాలి. ఏ నాగరికతకు సంబంధం లేని వాళ్ళు, ఇప్పుడు మన నాగరికత వేరు, వాళ్ళ నాగరికతలు వేరు. మరి బేటోళ్ళు అంటారు, ఎన్నేళ్ళు ఉన్నా బేటోళ్ళు అంటారు. ఇప్పుడు రోహింగ్యాలో ఐదు వందల సంవత్సరాలు ఆడ ఉంటే వాళ్ళు చెప్పారు బుద్ధిస్టులు, మాకు సంబంధం లేదు, మీ కల్చర్ వేరు, మీ సిస్టమ్ వేరు అని చెప్పారు. అందుకే మీరు ఉండండి మైనార్టీలుగా అని చెప్పారు. మేము ఉండము, హక్కుల కోసం పోరాడతామని చెప్పి సో దాంట్లో మరి అది ఆ రాజ్యము ఆ దేశంకి సంబంధించిన సమస్య. అక్కడ వీళ్ళు హింసాకాండకు దిగారని చెప్పేసి చరిత్ర చెప్తుంది. వాళ్ళు కూడా హింసాకాండ చేశారని చరిత్ర చెప్తుంది. అలాగే వీళ్ళు ఎక్కడ స్థిరపడతలేరు అనేది కూడా చరిత్ర చెప్తుంది. ప్రపంచంలో అత్యధికంగా వేధించబడి అత్యధికంగా హింసకు గురైన జాతి ఏదంటే రోహింగ్యాలు అని చెప్పి చరిత్ర చెప్తుంది. మరి వాళ్ళు ఎందుకు అట్లా అవుతున్నారు, ఎక్కడ వాళ్ళకి చోటు దక్కకపోవడం ఏంటిది, మరి వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ ప్రాంతానికి వెళ్ళడానికి వచ్చిన ఇబ్బందులు ఏంటిది అనేది వాళ్ళ సమస్య. అది మనం చెప్పాల్సింది ఏంటిది, వాళ్ళు ఇండో ఇరానియన్లు, అలాగే మన దేశంలో ఇండో ఇరానులు ముసుగేసుకొని తిరుగుతున్నారు అని చెప్తా. ఇండో ఇరానియన్లు అంటే ఎవరు, అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి గుండ్లు కొట్టించుకొని పిలకలు పెట్టుకొని తిరుగుతున్నారు. అందులో అందరినీ చెప్పడం లేదు, మళ్ళీ నేను అందరంటే చెప్తున్నా, గుళ్ళల్లో పనిచేసే వాళ్ళంతా ఈనాటి ఇక్కడ ఉన్న స్థానిక బ్రాహ్మణులే, స్థానిక బుద్ధిస్టులు. ఒకప్పుడు వాళ్ళు ఆ దేవుని గుడిని వదులుకోలేక, ఆ మందిరాన్ని వదులుకోలేక అక్కడే వాళ్ళు ప్రేమతో, ఆ సరే ఇంతవరకు అవలోకతేశ్వరుడు ఉండే, అవలోకతేశ్వరుడు కాదు ఇప్పుడు శివుడు అని చెప్పాలను, ఈశ్వరుడు అని చెప్పాలి. ఆ సరే చెప్తానయ్యా, ఇక్కడ నుంచి ఈశ్వరుడు అని చెప్తా. అవలోక ఈశ్వరుడు కాదు, ఈశ్వరుడు కాదు, ఈశ్వరుడు కాదు, తర్వాత విష్ణు అయ్యాడు, విష్ణు అని చెప్పాలా. ఆ సరే విష్ణు అని చెప్తా. విష్ణువు కాదు వెంకటేశ్వరుడు అయ్యాడు, వెంకటేశ్వరుడు చెప్పాలా. అయ్యా చెప్తానయ్యా. ఎందుకంటే వాళ్ళు ఎటుపోలేక మన దేశంలో అట్లని బుద్ధుని మీద ప్రేమ చంపుకోలేక చాలా మంది ఈ రోజున్న బౌ పూజారులు అందరూ, వాళ్ళంటే ఇప్పుడున్న పూజారులు వాళ్ళ తాతలు ముత్తాతలు అందరూ బౌద్ధ భిక్షువులే. కాబట్టి వాళ్ళు శ్రమ చోట ఉండరు, వాళ్ళు శ్రమ దోచుకున్న కాడ ఉంటారు. అంటే పెద్ద పెద్ద ఆర్గనై ఆర్గనైజేషన్లు, మఠాలు వాళ్ళు పూర్తి శాసిస్తుంటారు, శాసనాలు చేస్తుంటారు. దేశంలో ఇప్పుడు ఏం చేయాలా, ఏ కాంట్రవర్సీ నడపాలా, ఎక్కడ ఏవి ఉద్యమాలు చేయాలా, ఎక్కడ పొగలెప్పాలా, ఎక్కడ నిప్పు పెట్టాలా అనేది ఆలోచిస్తుంటారు. మీ అధికారిని కాదు, నేను ఇచ్చే సలహా, నేనేమి సాధారణ వ్యక్తిని ఏం చెప్తున్నా అంటే, ఎవరైనా కూడా అందరం కలిసిమెలిసి సంపాదించుకోవాలి, సమానత్వం కోరుకోవాలి, అందరూ సమానంగా బతకాలి, ఇది ప్రజాస్వామ్యం అనేదే నా పాలసీ. అంతేగాని వీడు బయటోడు వెళ్ళిపోవాలా, ఈ ఆవురోడు వెళ్ళిపోవాలంటే అది కరెక్ట్ మానవత్వం, హ్యుమానిటీ కాదు.
మనకి ఇప్పుడు వ్యవస్థ కొంతమంది చేతుల్లో ఉండకూడదు, డబ్బు మొత్తం కొంతమంది చేతుల్లో ఉండకూడదు. అలాగే ఆ దేశాన్ని ఆరు వేల ఐదు వందల కులాలుగా విడగొట్టారు, అది ఉండకూడదు. కుల వ్యవస్థ రద్దు కావాలి, అందరికి సమాన హక్కులు కావాలి. అవన్నీ కావాలంటే కొన్ని తరాలు పడుతుంది. ఓకే మిత్రులరా, ఒక చిన్న కంటెంట్ ఇద్దామని చెప్పేసి పోతూ పోతూ ఇక్కడ ఆగాను. ఏమో నాకు ఈ లొకేషన్లో నాకు సిగ్నల్ బాగుంటే ఆగుతా అంతే. ఏదో సిగ్నల్ బాగుంది ఇక్కడ, సిగ్నల్ బాగుంది సర్లేనా ఆగేసేది. ఏ లొకేషన్ తెలియదు, ఇంకా ముందు ముందుకు పోతా కానీ తెలియదు నాకు.